Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఈరోజు అయితే నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ, మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. అదేంటో అనుకుంటున్నారా? గోధుమ రవ్వ. ఈ గోధుమ రవ్వ అందరికీ చాలా మంచిది. మెయిన్గా అయితే షుగర్ పేషెంట్స్కి చాలా అంటే చాలా మంచిది. మరి ఇంత హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ చేసి ఎలా చేయాలో చూసేద్దామా? Let's get start the video. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. ముందుగా దేనికి మెయిన్గా కావాల్సింది గోధుమ రవ్వ. ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు అండ్ కొన్ని పల్లీలు, దాంతోపాటు ఒక పెద్ద ఆనియన్ ఇలా పొడువుగా కట్ చేసుకోవాలి. అండ్ ఒక ఫోర్ పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఈ రవ్వనైతే మనము వేయించుకోవాలి. వితౌట్ ఆయిల్ అయితే వేయించుకోవాలి. సో బౌల్ పెట్టేసుకోవాలి. బౌల్ పెట్టుకున్న తర్వాత హీట్ అయ్యాక ఇందులోకి వన్ గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, గోధుమ రవ్వ. సో ఆ గోధుమ రవ్వనైతే ఇందులో వేసేయాలి. ఆయిల్ యాడ్ చేయకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని వేయించుకోవాలి మంచి కలరింగ్ వచ్చే వరకు అయితే. ఇందులో స్వీట్ పదార్థం ఉండదు కాబట్టి ఎక్కువ మంది షుగర్ ఉన్న వాళ్ళైతే ఈ గోధుమ రవ్వనైతే తింటారు. దీన్ని డాక్టర్ రవ్వ అని కూడా అంటారు. సో డాక్టర్ రవ్వ అంటేనే పేరులోనే ఉంది కదా అర్థం, అది ఎంతో హెల్త్కి మంచిదని చెప్పేసి. అండ్ దీన్ని లో ఫ్లేమ్లో అయితే మంచిగా వేయించుకోవాలి. కలరింగ్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. సో కలరింగ్ అనేది చేంజ్ అయిపోతే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఆయిల్ వేస్తే అంత పొగ పొగ పట్టేస్తుంది అన్నమాట. నార్మల్గా మన బొంబాయి రవ్వ చేసే ప్రాసెస్ వేరే ఉంటుంది, ఇది కొద్దిగా వేరే ఉంటుంది అంతే. లిటిల్ బిట్ డిఫరెన్స్ అంతే, పెద్ద తేడా ఏమి ఉండదు. అండ్ ఇక్కడ మంచిగా వేయించేస్తున్నాం కదా రవ్వని. ఎలా వేయించేసుకోవాలో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కలరింగ్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మనం వేయించుకున్న తర్వాత ఇందులోకి ఏం యాడ్ చేయొద్దు, జస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ బౌల్ నుంచి వేరు చేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇంకా ముందు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఎంత మంచిగా కలరింగ్ చేంజ్ అయిందో చూసారా? అక్కడక్కడ లైట్ లైట్గా బ్లాక్ బ్లాక్ టైప్లో కూడా అయింది కదా. అట్లా ఉంటే టేస్ట్ అయితే మంచిగా వస్తుంది అన్నమాట. సో ఇలా ఉండగా మనం మళ్ళీ అదే బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్ హీట్ అయ్యాక ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక త్రీ టేబుల్ స్పూన్ ఎనఫ్. మా చిన్న ఉంది కాబట్టి త్రీ యూజ్ చేస్తున్నా, పెద్దగా ఉన్న వాళ్ళైతే one one and half enough. And ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా వేగాలి కాబట్టి పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఫ్రై అయ్యాక మనం జీలకర్ర అండ్ ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర కన్నా కొంచెం ఆవాలు ఎక్కువ వేసుకుంటే మనం తినేటప్పుడు మంచిగా వస్తుంది. అండ్ మనం ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఒకేసారి వేసేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు మంచిగా ఫ్రై కావడానికి అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇక్కడ మనం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, తర్వాత పడితే ఎలా వేయాలో చూపించేస్తా, ముందు ముందు మీకు చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇది మంచిగా ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏది అవసరం లేదు, జస్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనమైతే ఇక్కడ వన్ కప్ గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, దానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి, అంతే పడుతుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఇది. ఇంకా ఎక్కువ తక్కువ అయితే పోయొద్దు, తక్కువ వస్తే గట్టి గట్టిగా అయిపోతుంది, ఎక్కువ వస్తే మెత్త మెత్తగా అవుతుంది. సో మీరు అట్లా చేయొద్దు అంటే రెండు గ్లాసుల నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా పోసేసుకోండి.
నేను ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మీరు సాల్ట్ చూసుకోవాలన్నమాట. అంతా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఏదైనా సాల్ట్ పడుతుందో లేదో ఇక్కడ చూసుకుంటే సరిపోతుంది. కొంచెం తక్కువగా ఉంటే వేసేసుకోండి, ఖచ్చితంగా తక్కువనే ఉంటుంది, ఎందుకంటే నేను తక్కువ వేసాను కదా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అయితే మనము మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఇందులోకి డైరెక్ట్ వేసేయాలి. ఇది ఉండలు అది అయితే ఏం కట్టదు, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉంటాయి కాబట్టి దీన్ని కలిపేసుకోవచ్చు ఈజీగా. మనం ఆ రవ్వ అయితే ఉండలు కట్టేస్తుంది, లైట్ లైట్గా వేసుకుంటూ మనం కలుపుకోవాలి. బట్ దీనికైతే అవసరం లేదు. అండ్ హై ఫ్లేమ్లో పెట్టేసి మనం కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి పక్కన జస్ట్ ఏదైనా వర్క్ ఉంటే చూసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అంతలోపు ఈజీగా అయిపోతుంది చాలా తొందరగా. ఈ బ్రేక్ఫాస్ట్ మనం ఒక టెన్ మినిట్స్లో అయితే చేసేయచ్చు కదా, ఎందుకంటే కొంచెం ఇంగ్రీడియంట్స్ కటింగ్కి దీనికి దీనికి టైం పడుతుంది, కానీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. హడావిడి ఉన్నప్పుడు అయితే ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తే బాగుంటుంది. అండ్ పిల్లలకు కూడా చాలా మంచిది. గోధుమ రవ్వ ఎక్కువ ప్రిఫర్ చేయాలి చిన్న పిల్లలకైతే, చాలా అంటే చాలా మంచిది హెల్త్కి, ఎందుకంటే గోధుమలతో చేసింది కాబట్టి ఎవరికైనా చాలా మంచిది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా ఒక విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో అయితే అయిపోయింది. సో ఎంత యమ్మీగా ఉంది కదా, ఇట్లా విడివిడిగా ఉంటేనే బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను పైనుంచి అయితే ఇలా కొత్తిమీర అయితే వేస్తున్నాను. వేసుకున్న తర్వాత జస్ట్ అలా ఒక స్పూన్తోని పెట్టేసుకుంటూ ఉంటుంది. వావ్, అంతే. ఇంకా మరి ఎంతో రుచిగా ఉండే ఈ గోధుమ రవ్వ అయితే రెడీ అయిపోయింది. సో మేమైతే ట్రై చేసుకొని తిన్నాము ఇంట్లో, ట్రై కాదు చేసుకునే తిన్నాము, అంత బాగా వచ్చింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.